హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు పద్మావతి అండి. నేను ఈరోజు కొత్తగా ఒక ఛానల్ ప్రారంభించాను, a day in my life అనే ఛానల్ అండి. ఈ ఛానల్లో నా జీవితంలో జరిగిన ప్రతి సంఘటన, ప్రతి మనిషి జీవితంలో ఒక రోజు వస్తుందండి. అదే అలాగే మనకు కూడా ఒక రోజు వస్తుందని కష్టాన్ని సుఖాన్ని అన్నిటినీ భరించి ఆ రోజు కోసం మనం వెయిట్ చేయాలండి. జీవితంతో ఫైట్ చేయాలి. జీవితంలో అన్ని మనం ఎదుర్కోలేనిది చావండి. ఆ చావే పెద్ద సమస్య కానప్పుడు మన జీవితంలో మన ముందుండే సమస్యలు ఎంతండి. ఆ సమస్యలను మనం ఎదుర్కొని ధైర్యంగా ఉండి మన జీవితాన్ని మనమే చిక్కు చక్కదిద్దుకోవాలి. దేవుడు రాస్తాడు అంటాడు కాదండి, దేవుడు రాస్తాడు, కానీ ఏ పనైనా మనం చేసి ఆ పనికి సక్సెస్ చేయమని దేవుడి మీద భారం వేయాలండి. ప్రతి పనిని దేవుడి మీద వేసి వదిలేయకూడదు. నా ఈ చిన్న ప్రయత్నం మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.